YCP అంటే భయంతోనే ప్రతిపక్షాలు కలిసి వస్తున్నాయని Eluru parliament YCP incharge Karumuri Sunil Yadav అన్నారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ వైసీపీ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఏలూరులో విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. కోటగిరి శ్రీధర్ తనను ఎంపీ అభ్యర్థిగా ప్రోత్సహించారని తెలిపారు. Eluru పార్లమెంటు పరిధిలో అందరినీ కలుపుకొని వైసీపీ జెండా ఎగరవేస్తామంటున్న karumuri sunil యాదవ్తో మా ప్రతినిధి Bhargav face to face.
నూతన ఇన్ఛార్జిగా karumuri sunil ఈ రోజు Eluru నగరానికి వచ్చేసారు. పార్టీ శ్రేణులతో సమావేశమయ్యారు. సార్ చెప్పండి, Eluru పార్లమెంటరీ నూతన ఇన్ఛార్జిగా మీరు బాధ్యతలు తీసుకున్నారు. ఎలా ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఈ సమయంలో బాధ్యతలు తీసుకున్నారు, ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు మంచి పేరు వచ్చేలాగా కష్టపడతానని తెలియజేసుకుంటున్నాను. అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, ఆయన చేసిన పథకాలు, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలే మమ్మల్ని గెలిపిస్తాయి.
అంటే ఇప్పటికే సిట్టింగ్ ఎంపీ కోటగిరి శ్రీధర్ ఉన్నారు. ఆయన ప్రస్తుతం తాను పోటీ చేయడం స్వయంగా చెప్పారు. మీరు తణుకు నియోజకవర్గంలో మంత్రిగా ఉన్నటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారు తనయుడిగా ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చారు. ఇక్కడి సమస్యలపై ఏ విధంగా అవగాహన చేసుకోబోతున్నారు?
శ్రీధర్ అన్న నన్ను బాగా ప్రోత్సహిస్తున్నారు. ఆయనే నా పేరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రపోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు నాకు Eluru కొత్త ఏం కాదు. నేను 2006లో డాడీ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉండగా కూడా ఇక్కడ నేను తిరిగేవాడిని, బ్యాక్ ఎండ్ లో ఉండేవాడిని. అలానే 2014లో దెందులూరు నియోజకవర్గం పోటీ చేయడం జరిగింది. దెందులూరు నియోజకవర్గం మొత్తం తిరగడం జరిగింది. నాకు Eluru పార్లమెంట్ కొత్త ఏమీ కాదు. ఇక్కడ సమస్యలు కానివ్వండి, ఇక్కడ జరిగిన అభివృద్ధి కానీ అన్ని తెలుసు. ఇంకా డీప్ గా తెలుసుకుని ప్రజల జీవన ప్రమాణాలు పెరిగేలాగా పార్లమెంట్ నుంచి రేపు రావాల్సిన న్యాయంగా తీసుకొచ్చి ఈ ప్రజలకు అప్పచెప్తానని తెలియజేసుకుంటాం.
అంటే ప్రధానంగా ప్రతిపక్షాలు తెలుగుదేశం కానీ జనసేన కానీ కలిసి ఈ ఎన్నికల్లో ముందుకు వస్తున్నాయి. పొత్తు నేపథ్యంలో వైసీపీ తరఫున ఎదుర్కొనేందుకు ఎలా సిద్ధమయ్యారు?
మేము బలంగా ఉన్నాం కాబట్టి వాళ్ళందరూ కలుస్తున్నారు. ధైర్యం ఉంటే వాళ్ళు సింగిల్ గా వస్తారు. వాళ్ళ బలం లేదు కాబట్టి వాళ్ళందరూ కలిసి వస్తున్నారు.
ఇప్పటికే మీరు ప్రజల్లోకి వెళ్ళారు. తణుకు నియోజకవర్గంలో గడప గడప కూడా మీరు కూడా స్వయంగా మీ నాన్నగారితో పాటు తిరిగారు. ఇతర ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. అవన్నీ కూడా ఎన్నికల్లో ఏ విధంగా మేలు చేస్తాయి? ఏ కార్యక్రమాలు?
అసలు భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయనని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. అవే మా గెలుపుకి సహకరిస్తాయి.
అంటే ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్ల పెంపుకు సంబంధించి కానీ అవన్నీ కూడా తాజాగా పెంపడం జరిగింది. ఇంకా ఎటువంటి పథకాలు ఈ ఎన్నికల మేనిఫెస్టోలో రాబోతున్నాయి?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఆల్మోస్ట్ అన్ని పూర్తి చేయడం జరిగింది. ఫ్యూచర్ లో కూడా మేనిఫెస్టో చూస్తే మీరే షాక్ అవుతారు. ఇంకా మంచి మంచి ఇంకా రాబోతున్నాయి.
అంటే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఆళ్ళ నాని గారు జిల్లా పార్టీ అధ్యక్షులతో పాటు ఇతర ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు కూడా పార్టీలో ఇటీవల రోడ్డెక్కిన పరిస్థితి ఉంది. చింతలపూడిలో ఎమ్మెల్యే ఎలీజా కూడా ఈరోజు పార్టీపై సీరియస్ అవుతున్నట్టు పరిస్థితులు కూడా ఉన్నాయి. వారందరినీ కలుపుకునే విధంగా ముందుకు
ఈ నియోజకవర్గంలో ఉన్న 7 ఇన్ఛార్జీలు మరియు ఎమ్మెల్యేలు అందరూ నాకు సహకరిస్తున్నారు. నన్ను ఒక తమ్ముళ్ళ చూసుకుని వాళ్ళందరూ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళబోతున్నాను. ప్రతి పార్టీలో చిన్న చిన్న సమస్యలు ఉండడం అవి కామన్. అవన్నీ తప్పకుండా we will overcome it and will go ahead.
అది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు వైసీపీకి చెందినటువంటి అభ్యర్థుల ఖరారు నేపథ్యంలో eluru ఎంపీగా కోటగిరి శ్రీధర్ ఇక్కడి నుంచి పోటీ చేయనని చెప్పడంతో ప్రస్తుతం కారుమూరి తనయుడు karumuri sunil కూడా ఈరోజు బాధ్యతలు చేపట్టారు. ఖచ్చితంగా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్లి విజయం దిశగా అడుగులు వేస్తారని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, inews, Eluru నుంచి.